నమస్తే దోస్తులు, అందరు ఎట్లురు? నేను మాత్రం బాగున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను చాలా డేస్ నుంచి గణేషన్ చేద్దామని మస్తు ప్లానింగ్ చేసిన, బట్ ఏంటంటే అసలు చేయలేకపోయినా, నాకు మట్టి కూడా దొరకలేదు. సో ఈరోజు నేను చాలా అంటే చాలా ప్లేస్లో తిరిగినా, నేను ఏడా నల్ల మట్టి దొరకలేదు. సో ఏమైందంటే మనకి నర్సరీ ఉంటుంది కదా, అక్కడ పోయి అయితే కొంచెం మట్టి అయితే తీసుకున్నా. సో ఈ మట్టితోటి మనం గణేష్ని అయితే తయారు చేద్దాం, ఓకేనా? చలో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ బాడీ, మనకి బాడీ ఉంటుంది కదా గణేషుంది, ఏదో తయారు చేస్తున్నా. నేను విలేజ్లో ఉన్నప్పుడు అయితే గణేషన్లో మాత్రం మరీ ఘోరంగా చేసేటోని. ఇది కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను ఫస్ట్ టైం చేస్తున్నా. ఆల్మోస్ట్ ఒక ఎంత sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four eight years eight year తర్వాత మళ్ళీ గణేష్ అనేది తయారు చేస్తున్నా. బాడీ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఏం తయారు చేయాలంటే బొజ్జ. బొజ్జ ఎట్లా తయారు చేస్తా తెలుసా? ఇట్లా ఇట్లా డొప్ప చేసుకోవాలి. డొప్ప చేసుకొని ఏంటంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ సైడ్ స్టిక్ చేసేయాలి. ఇక స్టిక్ చేసేసి స్మూత్ చేయాలి. ఇక యాక్చువల్లీ ఇప్పుడు నేను చేసినది ఎట్లుంటుంది అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్లో ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ బ్రేక్ కావడం కానీ బాడీ బ్రేక్ కావడం ఏదో ఉన్నది. ఎందుకంటే ఇది మట్టి నార్మల్ ఉంది, అదే విలేజ్లో పొలాలలో ఉంటుంది చూసి నల్ల మట్టి, అది ఇంకా బాగుంటుంది. బట్ ఇక్కడ చాలా రేర్, దొరుకుతలేదు. బట్ ఏం చేస్తాం, బ్యాడ్ లక్. కానీ ఉన్నదాంతో సరిపెట్టుకుందామని నా ఆశ. సో కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ నాకు నా మెమొరీస్ అయితే గుర్తొస్తున్నాయి. సో గణపతి బొజ్జ రెడీ. దాని తర్వాత హెడ్ తయారు చేయాలి కదా, ఇది పక్కన పెట్టేద్దాం. ఆల్మోస్ట్ చేతులతోనే పని అవుతుంది. కింద ఏంటంటే బండ మంచిగా ఉండాలి, స్మూత్గా ఉండాలి, ఎక్కువ ఏంటంటే ఇబ్బంది అవుతుంది. రౌండ్ చేసుకున్నాక ఇది ఒక వన్ సైడ్ ఇట్లా కింద కొడతా, ఎందుకంటే ఈ బ్యాక్ సైడ్ కాబట్టి. బ్యాక్ సైడ్ కొట్టేసి ఏంటంటే కొంచెం ఇక్కడ ఉన్న ఫేస్ ఫేస్ అనేది కొంచెం ఇట్లా డౌన్ చేస్తా. ఇట్లా మన ఫేస్ ఎట్లా ఉంటుందో యాజ్ అంతే. సపరేట్గా చెవులు ఉంటాయి కదా, చిన్న సపరేట్గా ఏం పెట్టాను, ఇక్కడనే ఉంది కదా ఇట్లా. ఇది కూడా కంప్లీటెడ్, హెడ్ కనిపిస్తుందా? దీన్ని ఏం చేయాలంటే దీనికి స్టిక్ చేయాలి, ఇట్లా అతికేయాలి, ఇట్లా అతికేయాలి, ఓకేనా? తర్వాత తొండం తయారు చేయాలి. తొండం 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 ఇది ఇక్కడ స్టిక్ చేయాలి.
ఓకే, తొండం చేసిన తర్వాత కొమ్ములు ఉంటాయి కదా ఇట్లా సైడ్లకి అవి. తర్వాత మనకి సైడ్లకు చేతులు ఉంటాయి కదా, అవి చేయాలి. ఇట్లా టూ తీసుకుంటే అయిపోయాయి. భయం వేస్తుంది ఎందుకంటే మట్టి బాగాలేదు, ఏడోసిపోవాలని భయం అవుతుంది. సో కనిపిస్తుంది కదా. దాని తర్వాత ఏంటంటే ఒకటి లడ్డు పెట్టుకున్న చె ఇట్లా వస్తుంది కదా, ఇది ఇక్కడ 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 చేతు ఇట్లా పెట్టుకునేది, మరీ అంత కాకుండా. సో ఇట్లా ఉందా, ఇది హ్యాండ్ అన్నమాట, ఇట్లా పెట్టుకునేది. సో ఇది ఇక్కడ స్టిక్ చేయాలి. చేయాలి ఒక్క నిమిషం. సో ఇది ఫైనల్గా. దాని తర్వాత లెగ్స్ చేయాలి. కింద బేస్ ఉంటుంది కదా, ఫస్ట్ బేస్ చేస్తే నాకు లెగ్స్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో బేస్ ఏం చేస్తా అంటే యాక్చువల్లీ మట్టి సరిపోతే ఎలిఫెంట్ చేద్దామేమో అనుకున్నాను, ఎలిఫెంట్ కష్టం, అందుకోసం ఎలిఫెంట్ చేయలేను. ఇది బేసు, దీనికి పైన గణేష్ని ఇట్లా స్టిక్ చేయాలి. ఫైనల్గా గణేష్ని ఇట్లా తయారు చేసిన. సో దీని తర్వాత ఇంకోటి ఉంటుంది, ఏం తెలుసు, ఇవి స్టార్లు కాదు, పామ్ పాములు అన్నమాట.
దోస్తులు ఫైనల్గా అయితే మన గణేష్ అయితే రెడీ అయిపోయింది. ఏమనుకోకండి, ఫినిషింగ్ ఎట్లా వచ్చిందో మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో గాయ్స్ ఫైనల్గా అయితే గణేష్ అయితే రెడీ చేసేసిన. This is మన గణేష్. బాగుంది కదా? ఆఫ్టర్ లాంగ్ టైం అంటే ఆఫ్టర్ లాంగ్ టైం అంటే ఎయిట్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం చేస్తున్నా. సో this is మన గణేష్. సో మన ఛానల్ కొత్త కొత్త వచ్చిన లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. గణేష్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం పక్క చేసుకోండి. నియర్ బై పెద్ద గణేష్ ఉంది, గణేష్ దగ్గర అయితే పెట్టేస్తా. ఎట్లా మన గణేష్ నాడు పెట్టేసేది ఉందా?
రెండు గోళీలు పెట్టవలసింది తగ్గితే.
ఏ రెండు చిన్నగా ఉన్నా దా పెట్టేద్దా, నువ్వు రా అంటే పెట్టేద్దాం ఫస్ట్.
గోళీలు గోళీలు ఏడికి రావాలి?
ఆడ పెట్టేసేద్దాం దా. అంతే అంతేలే, పోయి ఆడ పెట్టేసేస్తున్నాం ఇక.
ఆడ పెట్టేసి వస్తాం.
చెప్పు ఎట్లుంది మళ్ళీ గణేష్?
ఏం చెప్పాలి? మా గణేష్ ఎట్లా ఉన్నాడు మీరు చెప్తే లైక్ కొట్టండి.
సో గాయస్ మనం రెడీ చేసిన గణేష్ నియర్ బై ఉన్న పెద్ద గణేష్ దగ్గర అయితే పెట్టేసిన, కనిపిస్తుంది కదా. పెద్ద గణేష్ కూడా చాలా బాగుంది. సో ఈ గణేష్ ఎక్కడంటే కృష్ణనగర్ ఉంది కదా మదీనగూడలో, అక్కడ ఉన్న వన్ నుంచి సెవెన్ కాలనీలో ఉన్న అందరు గణేష్ ఆ వాళ్ళతో పాటు మన గణేష్ కూడా అక్కడే పెట్టేసాం.